Welcome to N G K nine news. రాంపల్లిలో పందులకు అంటువ్యాధులు రాకుండా ముందు జాగ్రత్తలో భాగంగా పందులకు ప్రభుత్వం ఉచితంగా టీకాలు వేసే కార్యక్రమం నిర్వహించింది. పందుల పెంపకందారులకు ప్రభుత్వం సిఎస్ఎఫ్ వ్యాక్సిన్ ఉచితంగా టీకాలు సరఫరా చేస్తూ పందుల రోగాలు బారిన పడకుండా కాపాడుకునేందుకు, లబ్ధి పొందేందుకు జూనియర్ వెటర్నరీ ఆఫీసర్ను పాల్గొని పందులకు టీకాలు వేశారు. ఈ కార్యక్రమంలో పందుల పెంపకందారులు కావడి నరసింహ, కావడి బాలరాజు, కురాకుల బాలరాజు, కురాకుల బాలకృష్ణ, కావలి ఉపేందర్ మరియు పశు వైద్య సిబ్బంది, junior veterinary officer K Vimala, Maiti B Ramesh తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వెటర్నరీ డాక్టర్లు ఇక్కడ మన పందులకు, మనకు జీవనోపాధైన మా పందులకు సూదులు వేయడానికి వచ్చారు. వారికి వారు అన్ని పందులకు సూదులు ఇచ్చాలని ఇవ్వాలని వారికి ఆ పందులకు వైరస్ రాకుండా మేడం గారు వచ్చారు. ఆ మేడం కూడా మాట్లాడతారు. మరి ఆ మేడం కూడా కొంచెం విషయాలు, మరి ఆ సూదులు ఎట్లా ఇవ్వాలి, ఏమి ఇవ్వాలి అని చెప్పి చెప్తారు. ఆ కొంచెం మాట్లాడండి మేడం.
రాంపల్లి విలేజ్. ఇక్కడ మన ఆ, పందులకు ఫీవర్, మామూలుగా క్యాజువల్గా వచ్చే ఫీవర్స్, వైరల్ ఫీవర్స్ అట్లాంటివి రాకుండా అవి ఆరోగ్యంగా ఉండడానికి కోసము మేము ఇట్లా సీజనల్ వ్యాక్సిన్స్ అవి ఇస్తుంటాము. సిఎస్ఎఫ్ అనేది ఇప్పుడు ఇస్తున్నాము, స్వైన్ ఫ్లూ ఫీవర్ది. తర్వాత ఎప్పుడు కూడా వాళ్ళకు ఆ, పోయినసారి కూడా ఇచ్చాము. ఆ, వాళ్ళకు అవేర్నెస్ కోసము ఇప్పుడు ఇలా చూసి చెప్తూ ఉంటాం అనమాట అన్ని. వాళ్ళు కూడా బాగా ఫాలో అవుతారు.